ప్రజా సమస్యల పరిష్కారానికే తాను ప్రజా ప్రతినిధిగా ఉన్నానని, కావున ప్రజలు వారి సమస్యలను తన దృష్టికి తీసుకురావాలని ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ యాదవ్ తెలిపారు. జంగారెడ్డిగూడెం మండలం గురువాయుగూడెం గ్రామంలోని శ్రీ మద్దాంజనేయ స్వామిని శుక్రవారం ఎంపీ మహేష్ దర్శించుకున్నారు. ఎన్నికల్లో గెలిచిన అనంతరం మొదటిసారిగా జంగారెడ్డిగూడెంకి రావడంతో ఎంపీకి పలువురు అధికారులు, నాయకులు ఘనస్వాగతం పలికారు. ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి తీర్థ ప్రసాదాలను, జ్ఞాపికను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ మద్దాంజనేయ స్వామి ఆశీస్సులు, ప్రజల అభిమానంతో తాను ఎంపీగా గెలిచానని అన్నారు. ఏలూరు పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజా సమస్యల పరిష్కారానికి వివిధ శాఖల అధికారులతో ఇప్పటికే చర్చించానని, ఈ నెల 24వ తేదీ నుంచి పార్లమెంట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయని అన్నారు. ఈ సమావేశాల్లో ప్రత్యేక హోదా, వందే భారత్ ఎక్స్ప్రెస్, పోలవరం ప్రాజెక్టు వంటి పలు అంశాలపై చర్చించనున్నట్లు తెలిపారు. ప్రజా సమస్యల పరిష్కారానికి ఏలూరులోని తన కార్యాలయంలో గ్రీవెన్స్ సెల్ ఏర్పాటు చేశామని అన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించేందుకే తాము ఉన్నామని, కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో కూటమి పార్టీల శ్రేణులు పాల్గొన్నారు.
ఇవాళ గెలిచినాక ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఎలక్షన్ అప్పుడు కూడా క్యాంపెయినింగ్ చేసేటప్పుడు కూడా దర్శనం చేసుకోవడం జరిగింది. మొక్కు నింది రావడం జరిగింది. మన ఆంజనేయ స్వామి ఈ టెంపుల్ అంటే అందరికీ సెంటిమెంట్. అదే రకంగా నాకు కూడా దేవుడు ఆశీస్సులతోనే ఇవాళ ఎంపీ గెలవడం జరిగింది. అలాగే అందరూ ప్రజలు ఆస్వాదిస్తే నేను గెలవడం జరిగింది. అందరికి కూడా కృతజ్ఞతలు, నమస్కారాలు. ఏలూరు పార్లమెంట్కి సంబంధించి ప్రతి సమస్యలు కూడా అప్పుడే పనిలోకి దిగాము. అన్ని సమస్యలు నేను అన్ని డిపార్ట్మెంట్స్ పిలిచి మాట్లాడడం జరిగింది. So R&B department, ports department, irrigation డిపార్ట్మెంట్లు పిలిచి స్పెషల్ గా కూర్చొని మాట్లాడడం జరిగింది. ఎక్కడెక్కడ స్టేడియంస్ కట్టాల్సి ఉందో అది కూడా ఐడెంటిఫై చేయమన్నాము. ద్వారకా తిరుమలలో కమ్యూనిటీ హాల్ గురించి కూడా చెప్పడం జరిగింది. దాని గురించి అప్పుడే ల్యాండ్ ఎతకడం స్టార్ట్ చేశాము. వచ్చే 2-3 నెలల్లోనే ఫౌండేషన్ స్టోన్ వేసి ఇక్కడ కళ్యాణ మంటపం కడుతున్నాం. ఇవాళ ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ కూడా ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయి అవన్నీ కూడా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తో మాట్లాడడం జరిగింది. అలాగే R&B లో కూడా వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిచి మాట్లాడాము. ఇప్పుడు రోడ్స్ అన్ని కూడా ఫస్ట్ ప్యాచ్ వర్క్లు చేయడానికి, ఎందుకంటే వర్షాలు వస్తున్నాయి కాబట్టి మళ్ళీ వర్షాలు వచ్చినప్పుడు మళ్ళీ రోడ్లు పాడవుతాయి. అది అయిపోయినాక పర్మనెంట్ రోడ్లు చేయడానికి కూడా వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అలాగే యువతకు అందరికి కూడా నేను తెలుపుకుండేది ఏంటంటే, అందరికి కూడా ఇవాళ నాకు రెజ్యూమ్స్ వస్తున్నాయి.
నేను కొంత కంపెనీలని 15వ తారీఖు అంటే రేపు కలుస్తున్నాను కొన్ని కంపెనీలని. ఆ కంపెనీల వాళ్ళందరికీ కూడా పిలిచి ఎంతవరకు మనకి జాబ్స్ ఇవ్వగలుగుతారో ఇవ్వమని అడుగుతున్నాం. అట్లా కొన్ని రెజ్యూమ్స్ వచ్చాయి. ఆ రెజ్యూమ్స్లలో కొంతమంది జాబ్లు ఇప్పించే కార్యక్రమం ఈ నెలలోనే చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాను. అలాగే ఇవాళ 24వ తారీఖు నుంచి పార్లమెంట్ ఉంటుంది. ఈ పార్లమెంట్ లో స్పెషల్ స్టేటస్ గురించి లెటర్ ఇవ్వబోతున్నాను. అలాగే వందే భారత్ ట్రైన్ స్టాప్ ఓవర్ గురించి కూడా లెటర్ ఇస్తున్నాను. అలాగే చింతలపూడిలో ఈ లైన్ ఆగిపోయిన లైన్ గురించి కూడా లెటర్ ఇస్తున్నాను. ఈ మూడు పనులు ముందు స్టార్ట్ చేస్తాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్లు పోలవరం డ్యామ్ ఈసారి వచ్చే 5 ఏళ్లలో కంప్లీట్ చేస్తాం. అదే రకంగా ప్రతి ఒక్క సమస్య మా ఏలూరు ప్రజలకి ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఏలూరులో నా ఆఫీస్కి వస్తే, నేను పార్లమెంట్ లో ఉన్నా, ఏలూరులో ఉన్నా, అక్కడ గ్రీవియన్స్ పెట్టున్నాం. మీరందరూ కూడా మీ ఏం సమస్యలు ఉన్నాయో అక్కడ ఎమ్మెల్యేల గారికి కానివ్వండి, సెంట్రల్ కి సంబంధించి నేను చేసే పనుల గురించి మీరు ఏ ఉన్నా కూడా నా ఆఫీసుకి రావాలి. మీరు అందరూ కూడా మీ పనులు చేయడానికి నేను ఇక్కడ ఉన్నా. ప్రతి ఒక్కరి పని చేస్తానని మీ అందరికీ తెలుపుతున్నా. మీ అందరూ నన్ను ఇంత పెద్దగా ఆశ్రయించినందుకు మీ అందరికీ నమస్కారాలు.